చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయి కదా. మనం ఏం బియ్యం వేయలేదు, ఏం వేయలేదు, కానీ క్రిస్పీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా గోధుమ రవ్వ వేసుకొని చేసుకున్నామంటే హెల్తీ కూడా. ఒక్కోసారి బియ్యం వద్దనుకుంటుంటాం కదా మనము, అలాంటప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అన్ని పప్పులు, ఇది అనేది లేకోకుండా అన్ని పప్పులు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు, పొట్టులేని పెసరపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు అన్నిటితో దోశ చేసుకున్నామంటే బియ్యం లేకోకుండా, అది కూడా బియ్యం లేకోకుండా వేసుకుంటే దోశ చాలా సూపర్గా ఉంటుంది. ఈ పప్పులతో పాటు మనము గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ వేసుకున్నామంటే కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంకా బియ్యము అలాంటివి ఏం అవసరం లేదు. ఎర్ర గోధుమ రవ్వ, అదే మనము గోధుమ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ కాకుండా గోధుమ రవ్వతో ఇవన్నీ నానేసుకున్నాము. బ్యాళ్ళన్నీ ఒక సైడు, ఈ రవ్వ ఉంది కదా, రవ్వ, గోధుమ రవ్వ, గోధుమ రవ్వ ఒక గిన్నెలో సపరేట్ సపరేట్ నానేసుకున్నా. ఒక మూడు గంటలు నానితే చాలు, ఎక్కువ అవసరం లేదు. లేదు మాకు ఫ్రీగా ఉండాలనుకుంటేనా నైట్ అంతా నైట్ అంతా నానబెట్టినా కూడా ఏం కాదు, బాగుంటుంది. ఇప్పుడు అంతా నానేసుకున్నాం. ఫస్ట్ దీనిలోనే నానేసినాను. ఒక రెండు మూడు సార్లు కడిగితే బాగుంటుంది. గోధుమ రవ్వ సపరేట్ నానబెట్టినాను. ఇవన్నీ ఒక మూడు గంటలు మినిమం, అంటే మూడు గంటలు నానితే బాగుంటుంది మనకు. ఇవన్నీ నానేసుకున్నాం కదా, నైట్ అంతా కానీ లేదంటే మూడు గంటలు కానీ నానబెట్టేసుకున్నాం. ఇంకా నానబెట్టినాము. ఇంక ఉదయం చూద్దాం. అది ఉదయం గ్రైండ్ చేసేటప్పుడు చూసుకున్నాం. ఇంకా చూద్దాము. ఇప్పుడు రవ్వ బాగా నానిపోయింది, బ్యాళ్ళు కూడా నాన్నాయి. ఒకసారి కడుగుదాం దీనిని, కడిగి గ్రైండ్ చేద్దాం. ఇంకా గోధుమ రవ్వ గోధుమ రవ్వ కూడా అంత వేసేద్దాం. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఇంకా గ్రైండ్ చేద్దాము. ఫస్ట్ ఇప్పుడు మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలా. చూడండి ఎట్లుంటే చాలు, ఇంత ఉంటే చాలు. బాగా మెత్తగానే ఉంది కదా. ఇంకా తీసేసుకున్నాము గిన్నెలోకి.
కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకున్నాము పిండిని. పిండిని బాగా నానబెట్టినామంటే మనకి క్రిస్పీగా వస్తాయి దోశలు. అట్లనే కలర్ కూడా మంచి కలర్ వస్తాయి. కొంచెం పిండి నానాలి బాగా, ఒక హాఫ్ అన్ అవర్ నానినా కూడా పర్వాలేదు, ఏం కాదు. ఇంకా నానేద్దాం దీన్ని పిండిని. అప్పుడప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నానితే ఇంకా మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయి.
Hi, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అదే రాత్రి నానబెట్టినాను కదా మిక్స్డ్ దాల్ దోశ, కానీ అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడు దోశ చేసుకున్నాము. దోశ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి దోశ చేసి చూస్తాము, తర్వాత టేస్ట్ చూద్దాము. ఇప్పుడు దోశ వేసుకున్నాం. మరి నేను ఆల్రెడీ స్టవ్ అంటించినాను, పెనం పెట్టినాను. ఇప్పుడు చూద్దాము. కానీ చాలా బాగుంటుంది. దీ దీంట్లో బియ్యం అవసరం లేదు, సోడా పొడి అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనం గోధుమ రవ్వ వేసుకొని నానేసి చేసినామంటేనే సూపర్గా వస్తాయి. ఇప్పుడు దోశ వేసుకున్నాం రండి మరి.
ఇంతుంటే చాలు మనకి. వేసేద్దాం దోశ.
చూసినారు కదా నేను దోశ ఎట్లా తయారు చేసినాను. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, లేదంటే క్రిస్పీ కావాలంటే క్రిస్పీ కూడా వేసుకోవచ్చు. నచ్చిందా మరి? చూసినారు కదా నేను మిక్స్డ్ దాల్ బియ్యము ఏం లేకోకుండా నేను ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.